ఒకటి పన్నెండేనమ్మా.
ఫిలిప్పీయులకండి.
ఎక్కడికో తీసుకెళ్తుంది, నన్ను ఎక్కడికో తీసుకొచ్చింది మళ్ళీ.
ఫిలిప్పీయులకే చెప్పారు.
సరే, కొలస్సీలు చదివి.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుంచి ఆ
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానము
మానక వినాలండి. మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును, ఆయన చిత్తమును పూర్ణముగా వినాలండి మాట.
ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై
ఆయన చిత్తమును వివేకముతోను జ్ఞానముతోను పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై ఆ జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమా శక్తిని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనబరుచున్నట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో.
ఆయన కింద చదువుకుంటుంటే మీరు సంపూర్ణతలో ఎలా ఉండాలి, ఎలాగూ జ్ఞానము వివేకము కలిగి వీటన్నిటిని యోచించాలి, ఏది నిజమైన ద్రాక్షవల్లి, యెజెబెలులు లేదంటే మీరు టీవీల్లోను యూట్యూబుల్లోను ఫోనుల్లోను రకరకాలైనటువంటి విపరీతమైనటువంటి విచిత్రమైనటువంటి బోధలు, విచిత్రమైనటువంటి పోకడలు మీరు ఏవేవైతే చూసి అవి యెజెబెలు బోధలుగాను లేదంటే ఆహాబుల యొక్క ప్రేరేపణలుగాను ఎలాగైతే మీకు కలుగుచున్నాయో వాటన్నిటిని కూడా మీరు జ్ఞానముతో వివేకముతో క్రీస్తు యందలి తెలివితో పరిపూర్ణమైనటువంటి జ్ఞానముతో వాటన్నిటిని మీరు వివేచించాలని దైవజనుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. అవునండి, అవునా? ఆహాబు ఇస్తానన్నటువంటి కూరాకుల స్థలం ఏంటో మీరు గ్రహించాల. నాబోతుకున్న ద్రాక్ష తోట ఏంటో మీరు గ్రహించాలి. వాస్తవానికి మన ద్రాక్ష తోట పూత బట్టి ఉంది. పూత బట్టి ఉందా లేదా? ఉందా? పరమగీతాల్లో చెప్తాడు, మన ద్రాక్ష తోట ఏముందంట? పూత బట్టి ఉంది. గుంట నక్కలను వాటిలోనికి ప్రవేశింపనీకుడి.
గుంట నక్కలు ప్రవేశిస్తే ఏం చేస్తాయండి? ఏం చేస్తాయి? తోటని పాడు చేస్తాయి. పాడు చేస్తాయా? గుంట నక్కలు మీ హృదయంలోనికి, మీ హృదయం అనే తోటలోనికి ప్రవేశించనివ్వకండి, మన సంఘంలోనికి ప్రవేశించనివ్వకండి, మీ ఇళ్లలోకి ప్రవేశించనివ్వకండి. అవి ప్రవేశించి ఏం చేస్తాయంటే చాలా మందిని బలహీనులు చేస్తాయి, చాలా మందిని నాబోతుల్ని ఏం చేస్తాయి? ద్రాక్ష తోటలో నుంచి బయటికి లాక్కెళ్ళిపోతాయి, యెజెబెలుకి అప్పగించేస్తాయి. మళ్ళీ ఒక సహోదరుడు ఏం చేయబడ్డాడు? అప్పగించబడ్డాడు. చాలా వేదన కలుగుతుంది నాకు అతను తలుచుకున్నప్పుడల్లా. బయట ఉన్న వాళ్ళు చూసుకోండి మీరు, ఒకసారి దేవుని సంఘంలోనికి వచ్చి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి, ఎవ్వరి పరిస్థితులు బాగోలేదండి. తెలుసా మీకు? ఎవ్వరి పరిస్థితులు బాగోలేదు. GLORIOUS APOSTOLIC CHURCH యొక్క స్వాస్యమును పాలి భాగస్తులుగా ఉండి, పాలివారై ఉండి, ద్రాక్ష తోటలోకి గుంట నక్కల్ని అనుమతించి, ఆహాబులను అనుమతించి, యెజెబెలులను అనుమతించి, వారు ద్రాక్ష తోటను పాడు చేసుకుని కోరాకులు చేదైనటువంటి అనుభవాల్లోకి వారు వెళ్ళిపోయి బయట కాపుదల లేని వారుగా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి మన సహోదరులు సహోదరిమణులు ఉన్నారు. మీరు చూసుకొని కావాలంటే యోచించండి తర్వాత అయినా. దయచేసి వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. వాళ్ళ తోట వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయమని ప్రభుని వేడుకోనండి. అయ్యా, వారిని ద్రాక్ష తోటలో వారు మరలా ద్రాక్ష తోటలోకి పంపించయ్యా, ఆహాబు బంధకాల నుంచి విడిపించయ్యా, మరణకరమైన పరిస్థితుల్లో నుంచి వారిని లేవనెత్తయ్యా, వారి అగ్నిలో నుండి వారిని లాగు ప్రభువా, మరలా తోటలో కట్టునైనా కంచిగల తోటలో వారిని ఉంచు ప్రభువా అని దయచేసి మన సహోదరుల కొరకు ప్రార్థన చేయండి. ఆమేన్. ఎంతమంది ఉన్నారు అలాగా? ఎంతమంది ఉన్నారు? బాలరాజుల కుటుంబం ఉంది, సువార్తమ్ముల కుటుంబం ఉంది, సామ్రాజ్యం అమ్ముల కుటుంబం ఉంది, అమ్మా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల కుటుంబాలు ఉన్నాయి. ఇంకా ఎవరున్నారు? విజయమ్మల కుటుంబం ఉంది. హరి, హరి ఏమైపోయాడమ్మా? హరియా హరీష, హర్ష, హర్ష, మమత. రీసెంట్ గా మన వీళ్ళు వీళ్ళందరూ ఏమైపోయారు? ఆహాబు యొక్క ఉచ్చులో పడిపోయారు, యెజెబెలు యొక్క ఉచ్చులో పడిపోయారు. మరలా వారందరిని మనం ఏం చేసుకోవాలి? సమకూర్చుకోవాలి. వారు రావాలి. వారందరి కొరకు ప్రార్థన చేయండి. నేను మీకు చేతులెత్తి జోడించి మొత్తుకునేది ఏంటంటే, ప్రాణం పోయినా మీ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టుకోవద్దు, మీ పాలు పంపుల్ని విడిచిపెట్టుకోవద్దు.
ఎప్పుడు ఒక తీర్మానంతో ఉండండి. అత్త నువ్వు వెళ్ళే చోటే నేను వస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ సంఘమే నా సంఘము, నీ పాలు పంపులు పొందే స్థలమే నేను పాలు పంపులు పొందుతాను, నీ జనమే నా జనం. ఇలాంటి తీర్మానంతో మీరు ఉండండి సంఘంలో. నాతో అక్కర్లే తీర్మానం దేవునితో కలిగి ఉండండి. అప్పుడు ఎంత మాత్రం కూడా మీరు మీ స్వాస్థ్యాన్ని పోగొట్టుకోరు. ఒకవేళ పోగొట్టుకునే ఆలోచనలు, పోగొట్టుకునే తలంపులు ఉన్న దేవుడు వాటన్నిటికీ కాపుదల కలుగజేస్తాడు. దేవుడి మాట.